గారు.
అమ్మా నమస్తే అమ్మా, గుడ్ మార్నింగ్.
వేణుగోపాల్ గారు, ఒక పక్క కాంగ్రెస్ బీఆర్ఎస్ కొట్టుకుంటుంటే మల్కాజ్గిరిలో దూసుకుపోతున్నారు రాజేందర్, ఈటల రాజేందర్. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్ లో అంటే ఎంతో హుందాగా ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేసి ప్రజలు నా వెంటే ఉన్నారనుకున్నటువంటి లీడర్ కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ లో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు చూసాం. బైపోల్లో కూడా హుజురాబాద్ బైపోల్ అనేది కాస్ట్లీయెస్ట్ ఎలక్షన్ గా తెలంగాణ అనే కాదు పక్క రాష్ట్రాలు కూడా చాలా ఈగర్లీ వెయిట్ చేశారు, ఎవరు గెలుస్తారు ఏంటి అని చాలా ప్రెస్టీజ్ గా తీసుకున్నటువంటి ఎలక్షన్స్ అవి బైపోల్స్. సో అటువంటి పరిస్థితుల్లో ఈసారి జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు మనం చూస్తే కనుక ఈటల రాజేందర్ ఓడిపోయారు అసెంబ్లీ నుంచి. కాకపోతే ఇప్పుడు లోక్సభకి బరిలో దిగుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాలి అన్న ఒక కసితో బీజేపీ కూడా ముందుకెళ్తుంది, ఎందుకంటే ఎంపీ స్థానాలు కాబట్టి. రెండు పార్టీలు కొట్టుకొని ఇవ్వండి, మేము ప్రశాంతంగా మా పని చేసుకుంటాం, ప్రజలు మేము ముందుకెళ్తామంటూ వెళ్తున్నారు. కాకపోతే బీజేపీ కూడా పక్క పార్టీ నుంచి ఫిరాయింపులు చేస్తున్నారు, మా పార్టీ నుంచి లాక్కునే ప్రయత్నాలు చేస్తుంది, రెండు పార్టీలు కుమ్మక్కై ముందుకెళ్తున్నారు అనేది బీఆర్ఎస్ యొక్క అభిప్రాయం.
ప్యానెల్లో ఉన్నటువంటి congress party నాయకులు శివకుమార్ గారికి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు రంజి రజితారెడ్డి గారికి, అదేవిధంగా విశ్లేషకులు స్వాతి గారికి, ముఖ్యంగా యాంకర్ అయిన మీరు ఆశా గారికి అందరికీ ధన్యవాదాలండి. పోతే ఈరోజు మీరు పెట్టినటువంటి టాపిక్ ఈ జంపు జిలానీల డిమాండ్. Very good. ఈ జంపు జిలానీల డిమాండ్ లో ముఖ్యంగా ఇప్పుడు మల్కాజ్గిరిది మీరు మాట్లాడుతున్నటువంటి ముదురుతున్న ఫ్యామిలీల కుటుంబాలకు సంబంధించినటువంటి సందర్భంలో ఉద్యమ నాయకుడు, గతంలో బీఆర్ఎస్ పార్టీలో రెండవ స్థానంలో ఉన్నటువంటి అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరి హుజూరాబాద్ లో గెలిచి తదుపరి సార్వత్రిక ఎన్నికల్లో రెండు స్థానాల్లో కూడా గెలిచి దగ్గర దగ్గరగా మంచి మెజారిటీతో వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు మా నాయకుడు ఈటల రాజేందర్ అన్న గారికి జన్మదిన సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు. రేపు మల్కాజ్గిరిలో అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నటువంటి నాయకుడు ఆయన. తన పని తాను భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాల మేరకు, మోదీ గారి ప్రేమ మేరకు, మోదీ గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈ రోజు మల్కాజ్గిరి ప్రజల నమ్మకాన్ని మొన్న మోదీ గారి రోజు రోడ్ షోలో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక మల్కాజ్గిరికి తిరుగులేదు, వారు వన్ సైడే. మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గారి గెలుపు ఖాయం. ఈ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు చెప్తూ, ఇక ఇప్పుడే మన బీఆర్ఎస్ పార్టీ వారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వారు మాట్లాడుతున్నారు. శివకుమార్ గారు మాట్లాడేటువంటి సందర్భంలో మీరు పార్టీని మమ్మల్ని కూలదోస్తారు, కూలదోస్తామని మాట్లాడుతున్నారు అనేటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక ప్రజాస్వామ్యంలో మీకు అరవై నాలుగు మంది శాసనసభ్యుల తీర్పుతో ఈ రోజు revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి నేను ఖచ్చితంగా అడుగుతున్నాను శివకుమార్ అన్న గారిని, ఆయన హుందాగా ప్రవర్తిస్తున్నాడా? ఆయన యొక్క మాట తీరు ప్రజల్లో ప్రజా జీవితంలో మాట్లాడే మాటలేనా? ఒక్కసారి మీరు మీరు ఆలోచించుకోండి. పిసిసి ప్రెసిడెంట్ గా ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి సేమ్ యాటిట్యూడ్, సేమ్ శైలి ఈ రోజు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అదే విధంగా మాట్లాడుతున్నాడు. ఇటీవల పాలమూరు బహిరంగ సభలో ఎటువంటి ఆవేశపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేయడము, ప్రజల్ని రెచ్చగొట్టడము, ఈ వ్యాఖ్యలు, ఈ శైలి మంచిది కాదు. ఈరోజు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి మంచిది కాదు. అది ముఖ్యంగా ఈరోజు ప్రజలు చర్చించుకుంటున్నారు. శివకుమార్ గారు, ముందు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలి అనేటువంటిది కూడా ఒకసారి తెలుసుకోండి. గతంలో ముఖ్యమంత్రి ఏ విధంగా పనిచేశారు అనే విషయాన్ని కూడా తెలుసుకోండి. ఇక భారతీయ జనతా పార్టీ లక్ష్మణ్ గారు ఏమన్నారు? మీ పార్టీని పడగొడతానలేదు, మీ పార్టీని దించుతానలేదు. మా లక్ష్మణ్ గారు అన్న మాట ఏంటంటే, మీ వాళ్ళు, మీ దగ్గర ఉన్నటువంటి శాసనసభ్యులు అటువైపు నుంచి ఇటువైపుకి వస్తే తప్ప ఎవరేం చేయలేరు అన్నారు. కానీ మీ పార్టీని పడగొడతామనని, మీ ప్రభుత్వాన్ని దించుతామని ఎక్కడ అనలేదు. అదేవిధంగా రంజిత్ రెడ్డి, మన రజితారెడ్డి గారు మాట్లాడుతున్నారు, మతం పేరిట బీఆర్ఎస్ బీజేపీ పార్టీ రాజకీయం చేస్తుందని. మతం పేరిట మేడం, మేము రాములు వారి అయోధ్యలో బాలరాముని దేవాలయాన్ని అయోధ్యలో రాములు వారి ప్రతిష్ఠ చేశాము. అది ఈ రోజు ప్రజల్లో చెప్పుకుంటున్నాము. మోదీ గారు రాములు వారి అయోధ్యలో బాలరాముని ఆ ఆలయాన్ని ప్రతిష్ఠించారు కాబట్టి ఆ విధంగా ప్రజల్లో చెప్పుకుంటున్నాము. తప్పేం లేదే. మనం మన దేశ భారతదేశంలో ఈరోజు మన హిందూ మతానికి సంబంధించినటువంటి గొప్ప కార్యాన్ని జరిగితే ప్రజల్లో ఎటు ఎంతో సంతోషంగా ప్రజలందరూ పండుగల వాతావరణం జరిగితే అటువంటి అటువంటి ఆ ఒక ఉన్నతమైనటువంటి విషయాన్ని మేము ఈ రోజు ప్రజల్లో చెప్పుకోవడంలో తప్పేమన్నా ఉందా
అంటే kcr కూడా యాదగిరి గుట్టను నిర్మించిండు కదండి, మరి వీళ్ళు మతతత్వ రాజకీయం చేసిర్రా?
మేడం? అది మీ ఇష్టం, అది అది మీ ఇష్టం.
మీ ఇష్టం కాదండి, మీ ఇష్టం కాదు.
మీరు యాదగిరి వినండి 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 దయచేసి దయచేసి
ఇప్పుడు ప్రాంతం పేరుతోని పంచాయతీలు పెట్టాలి, మతం పేరుతోని మంటలు పెట్టాలి, కులం పేరుతోని కుంపట్లు పెట్టాలి అని
వినండి మేడం, వినండి మేడం, వినండి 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 వినండి. మీరు మీరు మాట్లాడేంతసేపు నేను అన్ని పాయింట్స్ రాసుకున్నాను, వన్ బై వన్ పాయింట్ సమాధానం చెప్తున్నాను, వినండి. మీరు చెప్పిన మతం పేరిట రాజకీయాలు కాదు. ఇక్కడ భారతదేశంలో హిందూ మతానికి ఎనభై శాతం ఉన్నటువంటి హిందూ మతస్థులకు సంబంధించినటువంటి రాముల వారి గుడిని ఈ రోజు ధైర్యంగా కట్టి ఈ రోజు దేశంలో మా రాముడు మన రాముడు అని చెప్పుకుంటున్నాం, తప్పే లేదు. అది తప్పు అని తెలిసిన రోజు, ప్రజల్లో ఆ విధమైన ఆలోచన వచ్చిన రోజు మాకేదైనా ఇబ్బంది ఉంటే జరుగుతుంది. మీరు ఎటువంటి ఇబ్బంది ఏం పడద్దు. మతం పేరిట మేమేం రాజకీయాలు చేయడం లేదు. బరాబర్ రాములు వారి గుడి కట్టినామని చెప్తాం, రాముల వారి అక్షంతలు ఇచ్చినామని చెప్తాం, ప్రజల్లోకి వెళ్తాం, మేము చేసిన అభివృద్ధిని చూపిస్తాం. మేము భారతీయ జనతా పార్టీకి రాబోయే రోజుల్లో లోక్సభ స్థానాల్లో అత్యధిక గెలిచేందుకు ప్రయత్నం.
కానీ
ఇక రెండోది,
అదే అదే అభివృద్ధిలో ప్రత్యామ్నాయాన్ని కూడా నిర్మించండి.
బీజేపీకి తెలంగాణ స్టేట్, రజితారెడ్డి గారు ఒక నిమిషం, రజితారెడ్డి గారు ఒక నిమిషం,
వినండి, కంప్లీట్ చేయండి, కంప్లీట్ చేయనివ్వండి.
కాదు కాదు వేణుగోపాల్ గారు.
అభివృద్ధి జరిగింది మేడం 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 అభివృద్ధి అభివృద్ధి జరిగింది కాబట్టి లోక్సభ ఎంపీలను మీరు గుంజుకుంటున్నారు. అభివృద్ధి జరిగింది కాబట్టే కదా మీరు బీఆర్ఎస్ పార్టీలో మీ ఎంపీలు ఉంటే అదే అదే అభివృద్ధితో మీరు బీఆర్ఎస్ పార్టీలో అదే పార్టీలో పోటీ చేస్తే గెలుస్తారు కదా. గుంజుకునేదేమున్నది? మీ వాళ్ళే మీ వాళ్ళే ప్రలోభాలకి లొంగి వాళ్ళు ఇటు జంప్ అవుతున్నారు. అంతకుముందు ఇక్కడి నుంచి అటు జంప్ అయిన జిలానీలు తిరిగి ఇటు జంప్ అవుతున్నారు. అంటే జిలానీలు నమ్ముకుంటే, జంపు జిలానీలు నమ్ముకుని రాజకీయం చేస్తే ఇట్లనే ఉంటది అని చెప్పని ప్రజలకు ఎప్పుడో చెప్పినారు, ఆ రోజు చెప్పినారు, ఈ రోజు చెప్తున్నారు.
ఓకే ఓకే వేణుగోపాల్ గారు ఒక క్వశ్చన్ అండి. అయితే జంప్ జిలానీల గురించి రాజకీయాల్లో ఎలక్షన్స్ ముందు మనం దాదాపుగా చూస్తుంటే అన్ని రాష్ట్రాల్లో కూడా అన్ని పార్టీలలో కూడా దాదాపుగా ఏ పార్టీ గెలుపు అవకాశాలు ఉన్నాయనే దాన్ని బట్టి పార్టీలు ఫిరాయిస్తుంటారు.
చెప్పండి మేడం.
గెలిచిన తర్వాత కూడా చూస్తున్నాం మనకి అసెంబ్లీ ఎలక్షన్స్ లో బీఫామ్స్ ఇచ్చిన తర్వాత కూడా పార్టీలు మారున్నారు. అయితే మీ పార్టీకి వచ్చేసరికి బీఆర్ఎస్ నుంచి లాక్కుంటున్నారు అనే కామెంట్స్ మనం విన్నున్నాము. ఎందుకంటే బీజేపీకి తెలంగాణ స్టేట్ లో క్యాండిడేట్స్ లేరు, ఉన్న వారిని అసెంబ్లీ ఎలక్షన్స్ లో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు చూశారు, మళ్ళీ వారినే లోక్సభ ఎలక్షన్స్ లో నుంచోబెట్టారు. ఫస్ట్ రిలీజ్ చేసిన తొమ్మిది మందిలో దాదాపుగా వాళ్ళే ఉన్నారు కాబట్టి సిట్టింగ్ ఎంపీలు, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళే ఉన్నారు కాబట్టి ఆ ఇంకా ఎవరు లేక బీజేపీకి తెలంగాణ స్టేట్ లో ఎంపీలు ఎవరు లేక పక్క పార్టీలో ఉన్న వారిని లాక్కుంటున్నారనేది ఒక విమర్శ. మీరు ఇంతకుముందు అన్నారు ఏదైతే జంప్ జిలానీలో వచ్చే వస్తారు ఇది అదని చెప్పి, జితేందర్ రెడ్డి మీ పార్టీలోకి వచ్చినప్పుడు ఏదైతే ఏం కనిపించలేదో స్వాగతించున్నారో, మరి జితేందర్ రెడ్డి మీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినప్పుడు ఆ రఘునందన్ రావు చేసిన కామెంట్స్ ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి, లావాదేవీలు ఉన్నాయి, కోట్లు ఇవన్నీ కూడా బయట పెడతామని చెప్తున్నారు. అంటే మీ పార్టీలోకి వచ్చినప్పుడు వాళ్ళ మీద ఏమీ జ్ఞాపకం ఉండవు, పక్క పార్టీలోకి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా గుర్తుకొస్తాయా? కేవలం మీ పార్టీలోకి లాక్కున్న నాయకులకు కూడా ఈ విధంగా ఆ ఏదైతే భయభ్రాంతులకు గురి చేసి తీసుకొస్తున్నారనే కామెంట్కి ఏం చెప్తారు?
ఇప్పుడు మీకు గతంలో కూడా ఇదే.